రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం సూపర్ నేపియర్ వెరైటీ అండి. సూపర్ నేపియర్ అయితే మనకి మహబూబ్ నగర్ నుంచి అయితే ఆర్డర్ అయితే రావడం జరిగింది. దానికోసం అయితే మనం ఇది స్టిక్స్ అయితే ప్రాసెస్ చేస్తాం. ఇది వచ్చి Australian red Napier variety. Australian red Napier variety ఒక కస్టమర్ అయితే BHEL నుంచి అయితే మనకి వివిధ రకాలన్నీ కలిపి అన్ని 200 మొక్కలు ఉండే విధంగా, అలాగే హెడ్జ్లో సార్ స్టైల్ హెమ్టా కూడా కేజీ కేజీ ఉండే విధంగా అయితే కస్టమర్ అయితే పార్సల్ ఆర్డర్ చేసుకోవడం జరిగింది. సూపర్ నేపియర్ చూస్తున్నారు కదండి, ఇది ఒలిచిన తర్వాత మనకి స్టిక్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. వీటి నుంచి అయితే మనం స్టిక్స్ కట్ చేసి అయితే కార్గో సర్వీస్కి పార్సల్ అయితే వేయడం జరుగుతుంది. ఈ కస్టమర్స్ ఇది వచ్చేసి అనకాపల్లికి అయితే ఒక ఆర్డర్ ఓన్లీ స్మార్ట్ నేపియర్ అండి. ఒక కస్టమర్ అయితే స్మార్ట్ నేపియర్ అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది. ఇలా మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ ఎక్కడికి ఉన్నా సరే మనం కార్గో సర్వీస్ ద్వారా అయితే ఆర్డర్స్ అనేది సప్లై చేస్తాం. ఇవన్నీ కూడా ఈవేళ ఆల్రెడీ రెడీ చేస్తున్న ఆర్డర్సే. ఈవేళ వెంటనే ఈ నైట్కి పంపించేస్తామండి. వీటిని ఎక్కడ మనం డిలే చేయడానికి ఉండదు. ఇది వచ్చేసి హీరామణి. చూడడానికి మనం సూపర్ నేపియర్ ఏ విధంగా ఉంటుందో అట్లనే ఉంటుంది, కానీ ఇది సూపర్ నేపియర్ కన్నా నూగు ఎక్కువ ఉంటుంది. దేశవాళీ రకాలు, న్యాచురల్ ఫార్మింగ్లో ఉండే రకాల హైబ్రిడ్ రకాలు వద్దు, నాటు రకాలే వాడుకుందాం అనే వాళ్ళకి ఈ హీరామణి గ్రాస్ని ప్రత్యామ్నాయంగా అయితే హీరామణినే వాడుకుంటారు. అదేవిధంగా దీంట్లో ginjuva grass అనేది కూడా ఉంటుంది. దాన్ని కూడా ఎక్కువగా రైతులు న్యాచురల్ ఫార్మింగ్ కానీ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసే వాళ్ళు ఏంటంటే హైబ్రిడ్ రకాలను ఇష్టపడిన వాళ్ళు ఇది నాటు దేశవాళీ రకం. ఇది గుజరాత్ లోకల్ గ్రాస్. ఇది మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో చెంగల్ అని చెప్పేసి చెంగల్ ఉంటుంది. అది ఇది దగ్గరగా ఉంటుంది, కానీ ఇది దానికన్నా లావు అనేది ఎక్కువగా ఉంటుంది. పారాగ్రాస్కి కొద్ది దగ్గరగా అయితే ఉండడం జరుగుతుంది, కానీ పారాగ్రాస్కి అయితే నూగు అనేది ఉంటుంది, లోపల స్ట్రా టైప్లో ఉంటుంది. కానీ ఈ జింజువా అనేది మాత్రం కాడ లోపలంతా కూడా ఫుల్ కండతోటి వాటర్ తోటి ఉంటుందండి. ఈ ginjuva grass ఏంటంటే ఆవులు గేదెలు ఏదైనా సరే చాలా ఇష్టంగా తింటాయి, కానీ దీంట్లో దిగుబడి అనేది తక్కువ. ఇది smart Napier. Already sticks cut అయినాయి కదా, ఇంకా కొన్ని స్టిక్స్ అడిషనల్గా ఉంటే వీటిని ఆల్రెడీ పక్కకి ఉంచేయడం జరిగింది. అదేవిధంగా మనం ఎవరైనా కొత్తగా రైతులు పాతుకోవడానికి ఇలాంటి విత్తనాలు కనుపులు పాతుకోవాలనుకునే వాళ్ళు మీరు ముందుగా అప్పటికప్పుడే ఒక 5 గుంచాలు అలాగే ఎకరం అలాంటి ఎక్కువ ఒకటేసారి పాతుకోవడం కన్నా ఈ కస్టమర్ అయితే అన్నీ 200 ముక్కలు చొప్పున అయితే ఒక బ్యాగ్ ఆర్డర్ చేసుకోవడం జరిగింది కదండి. ఇట్లా ఆర్డర్ చేసుకుని మీరు బిఫోర్గానే మీరు ఒక ఫీల్డ్లో మీరు వేసుకున్నప్పుడు మీ పొలంలో ప్రతి గడ్డి కూడా ఏ విధంగా వస్తుంది అనేదాన్ని మీరు ఈజీగా మీ అంతట మీరే ఒక శాస్త్రవేత్తలా మీరే చూసి కనిపెట్టుకుని ఉంచుకోవచ్చు.
ఎందుకు అంటే ఈ రోజుల్లో దాదాపుగా మాకు విత్తనానికి అయ్యే ఖర్చు మేము అక్కడ నుంచి పంపించే ట్రాన్స్పోర్టేషన్, అలాగే ఫార్మర్ అక్కడికి తీసుకెళ్ళి ల్యాండ్ కల్టివేట్ చేసుకుని అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవన్నీ పెట్టి అయినప్పటికీ ఖర్చు అనేది రైతుకి చాలా విపరీతంగా అయిపోతుందండి. కాబట్టి ఏంటంటే అన్నీ అయిన తర్వాత ఒకవేళ దాంట్లో ఏదైనా ఫెయిల్ అయిన తర్వాత అప్పుడు చేతులు ఎత్తి బాధపడే కన్నా బిఫోర్గా మీరు ఇలా తక్కువ ఆర్డర్లో, మా దగ్గరని కాదండి, ఆర్డర్ మా దగ్గర తీసుకోమని మేము ఏం చెప్పం, మీ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర స్టార్టింగ్ మీరు అలా పెట్టుకొని చూసుకున్నట్లయితే మీకు బాగా ఈజీగా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది హెడ్జ్ లోసర్ అండి, దశరథ గడ్డి విత్తనాలు. ఇది పప్పు జాతికి సంబంధించింది. ఇప్పుడు వరకు చూసినవన్నీ మీరు కాయ గడ్డి జాతికి సంబంధించినవి. ఇది పప్పు జాతి, ఇది విత్తనాల రూపంలో అయితే ఉండటం జరుగుతుంది. ఇది మేకలు తర్వాత గొర్రెలు బాగా ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటాయి. అలాగే ఆవులు గేదెలకు కూడా చాఫింగ్లో చేసి అయితే మనం వాడుకోవటం అయితే జరుగుతుందండి. ఇది హైయెస్ట్ ప్రోటీన్ 20 to 24% వరకు కూడా అత్యధిక ప్రోటీన్ కలిగి ఉంటుంది దశరథ గడ్డి. మ్యాక్సిమం ఇప్పుడు ప్యాకింగ్కి అయిపోయినాయండి. ఇక్కడ కనిపిస్తున్న రెండు వచ్చేసి మహబూబ్నగర్, ఇది వచ్చి BHEL, ఇది వచ్చి.